రాజ్‌భవన్లో ఉగాది వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
మరి కొత్త కుండలోనే ఈ పచ్చడి చేయటం అనే సంప్రదాయం ఉంది. అది మరింత చలువ చేస్తుంది. దీంతోపాటు చెరుకు ముక్కలు, అరటిపండు, ఇలా ప్రకృతి అందించిన ప్రతి మనకు మంచిదే. హుందాతనానికి, గాంభీర్యానికి, ఆత్మీయతకు, ఆప్యాయతకు మారుపేరుగా నిలుస్తూ సంస్కారానికి అద్దం పడుతోన్న రాజ్భవన్ ప్రాంగణంలో దుర్ముఖినామ సంవత్సర ఉగాది పండుగ వేడుకలకి వేయించేసిన అతిథుల్ని ఒకరొకరిని పలకరిస్తూ వేదిక దగ్గరకు వేయించేస్తూ ఉన్నారు గౌరవనీయులైన గవర్నర్ మహాశయులు ఈఎస్ఎల్ నరసింహన్ గారు, శ్రీమతి గవర్నర్ గారు. ఆ ఇరువురు వేయించేసిన అతిథుల్ని ఆప్యాయంగా పలకరిస్తూ వేదిక దగ్గరకు వస్తున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. లైజన్ ఆఫీసర్ విద్యాసాగర్ గారు అతిథుల్ని స్వాగతిస్తారు. విద్యాసాగర్ గారు,
మా ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ లబ్ధ ప్రతిష్ఠుల్ని రాజ్భవన్ పరివార్ తరఫున మీ అందరినీ సాదరంగా ఈ ఉగాది కదంబ కార్యక్రమానికి మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేస్తున్నందుకు మీకందరికీ మా మనఃపూర్వక కృతజ్ఞతాపూర్వక వందనాలు. వివేకానంద గారు సార్ పక్కన ముందు ఫస్ట్ రాజ్భవన్లో ఉగాది కదంబ కార్యక్రమాల్ని అన్ని రంగాల ప్రముఖులతో కలిసి జరుపుకోవడాన్ని ఒక ఆనవాయితీగా మన మాననీయ, దయచేసి మీరు మీ సీట్లలో కూర్చోవాలండి. సార్ వస్తారు, సార్ మేడం గారు ప్రతి లైన్ వస్తారు. దయచేసి మీరు ఉండాల్సిన సార్ వాళ్ళు వస్తుంటారండి. వారు ఒక్కొక్కరిని పలకరిస్తూ వేదిక దగ్గరికి వస్తుంటారు. దయచేసి మీరు ముందు వరుసలో ఉన్నవారు దయచేసి కూర్చొనే ఉండండి. ఉగాది మనకు చైత్రపాడ్యమితోటి ప్రారంభమవుతున్నటువంటి మొట్టమొదటి గొప్ప తెలుగు పండుగ. గతంలో మనకేం జరిగిందో విశ్లేషించుకొని గతం కంటే మరింత మంచి జరగాలి, మనందరం బాగుండాలి, మనందరి జీవితాలు బాగుండాలి, మన ప్రాంతాలు బాగుండాలి, మనందరం ఆనందంగా గడపాలి, ఆనందంగా గడపడానికి నాంది కావాలి అని ఈ ఉగాది కదంబ కార్యక్రమాన్ని రాజ్భవన్లో మన గౌరవనీయులైనటువంటి గవర్నర్ గారు మనందరం కలిసి సంతోషంగా జరుపుకోవాలనేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ఆహ్వానించగానే విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. కాళీసాబ్ please guide first row madam గారిని అటు లేడీస్ వైపు ఉండేలాగా.
సర్ఫ అతిథులు ఒక్కరెక్కరే మన కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మన సాంప్రదాయం ప్రకారంగా ఏ కార్యక్రమాన్నైనా మనం జ్యోతి ప్రజ్వలన చేసుకొని ముందు లైన్, ఫస్ట్ లైన్ జ్యోతి ప్రజ్వలన చేసుకొని మనం కార్యక్రమాన్ని ఆరంభించుకుంటుంటాం. మీరు ఒక్క నిమిషం మాట్లాడుతూ
జ్యోతి ప్రజ్వలనతో సంప్రదాయబద్ధంగా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అనంతరం ప్రార్థనా గీతం, జుగల్బందీ కూడా ఉంటుంది. తదనంతరం పంచాంగ శ్రవణం, గ్రహగతుల్ని అనుగ్రహగతులుగా మార్చమంటూ ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ రేపటి భవిష్యత్ అంతా కూడా ఆశాజనకంగా ఉండాలని ఆకాంక్షిస్తూ మనం పంచాంగ శ్రవణాన్ని విందాం.
తెలుగువారి ఖ్యాతిని, తెలుగు మేధోదీప్తిని ప్రపంచ పరివ్యాప్తం చేసిన ఎందరో వివిధ రంగాల తమదైన పాదముద్ర పడ్డ ప్రతి చోట తమ ప్రతిభాముద్ర వేసిన పెద్దలెందరో పాల్గొంటున్నారు ఈ ఉగాది సాయం వేళ.
అంటే అది వచ్చేటప్పుడు మాట్లాడచ్చా? లేదు.
పరమానందదాయకము, పరమార్థ ప్రదాయకమైన పంచాంగ శ్రవణం ఒక ప్రధాన ఘట్టం. మన ఖగోళ శాస్త్రీయ దృక్కోణానికి అద్దం పట్టే సంప్రదాయం. ఖగోళ స్థితిగతుల్ని అనుసరించే పంచాంగాన్ని రూపొందిస్తారన్న సంగతి మనకు తెలుసు. 5 అంగాలు: తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం. ఇవే 5 అంగాలు. చంద్రుని నడకకు సంబంధించింది తిథి. వారంలోని ప్రతిరోజును ఒక గ్రహానికి అధిదేవతగా భావిస్తూ ఆ రోజున లైజన్ ఆఫీసర్ విద్యాసాగర్ గారు అతిథుల్ని స్వాగతిస్తారు. విద్యాసాగర్ గారు,
మా ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ లబ్ధ ప్రతిష్ఠుల్ని రాజ్భవన్ పరివార్ తరఫున మీ అందరినీ సాదరంగా ఈ ఉగాది కదంబ కార్యక్రమానికి మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేస్తున్నందుకు మీకందరికీ మా మనఃపూర్వక కృతజ్ఞతాపూర్వక వందనాలు. వివేకానంద గారు సార్ పక్కన ముందు ఫస్ట్.
రాజ్భవన్లో ఉగాది కదంబ కార్యక్రమాల్ని అన్ని రంగాల ప్రముఖులతో కలిసి జరుపుకోవడాన్ని ఒక ఆనవాయితీగా మన మాననీయ, దయచేసి మీరు మీ సీట్లలో కూర్చోవాలండి. సార్ వస్తారు, సార్ మేడం గారు ప్రతి లైన్ వస్తారు. దయచేసి మీరు ఉండాల్సిన సార్ వాళ్ళు వస్తుంటారండి. వారు ఒక్కొక్కరిని పలకరిస్తూ వేదిక దగ్గరికి వస్తుంటారు. దయచేసి మీరు ముందు వరుసలో ఉన్నవారు దయచేసి కూర్చొనే ఉండండి. ఉగాది మనకు చైత్ర పాడ్యమితోటి ప్రారంభమవుతున్నటువంటి మొట్టమొదటి గొప్ప తెలుగు పండుగ. గతంలో మనకేం జరిగిందో విశ్లేషించుకొని గతం కంటే మరింత మంచి జరగాలి, మనందరం బాగుండాలి, మనందరి జీవితాలు బాగుండాలి, మన ప్రాంతాలు బాగుండాలి, మనందరం ఆనందంగా గడపాలి, ఆనందంగా గడపడానికి నాంది కావాలి అని ఈ ఉగాది కదంబ కార్యక్రమాన్ని రాజ్భవన్లో మన గౌరవనీయులైనటువంటి గవర్నర్ గారు మనందరం కలిసి సంతోషంగా జరుపుకోవాలనేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ఆహ్వానించగానే విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. కాళీసాబ్ please guide. First row madam గారిని అటు లేడీస్ వైపు ఉండేలాగా. సర్ఫ అతిథులు ఒక్కరెక్కరే మన కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మన సాంప్రదాయం ప్రకారంగా ఏ కార్యక్రమాన్నైనా మనం జ్యోతి ప్రజ్వలన చేసుకొని ముందు లైన్, ఫస్ట్ లైన్ జ్యోతి ప్రజ్వలన చేసుకొని మనం కార్యక్రమాన్ని ఆరంభించుకుంటుంటాం. మీరు ఒక్క నిమిషం మాట్లాడుతూ
జ్యోతి ప్రజ్వలనతో సంప్రదాయబద్ధంగా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అనంతరం ప్రార్థనా గీతం, జుగల్బందీ కూడా ఉంటుంది. తదనంతరం పంచాంగ శ్రవణం, గ్రహగతుల్ని అనుగ్రహగతులుగా మార్చమంటూ ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ రేపటి భవిష్యత్ అంతా కూడా ఆశాజనకంగా ఉండాలని ఆకాంక్షిస్తూ మనం పంచాంగ శ్రవణాన్ని విందాం.
తెలుగువారి ఖ్యాతిని, తెలుగు మేధోదీప్తిని ప్రపంచ పరివ్యాప్తం చేసిన ఎందరో వివిధ రంగాల తమదైన పాదముద్ర పడ్డ ప్రతి చోట తమ ప్రతిభాముద్ర వేసిన పెద్దలెందరో పాల్గొంటున్నారు ఈ ఉగాది సాయం వేళ.
అంటే అది వచ్చేటప్పుడు మాట్లాడచ్చా? లేదు.
పరమానందదాయకము పరమార్థ ప్రదాయకమైన పంచాంగ శ్రవణం ఒక ప్రధాన ఘట్టం. మన ఖగోళ శాస్త్రీయ దృక్కోణానికి అద్దం పట్టే సంప్రదాయం. ఖగోళ స్థితిగతుల్ని అనుసరించే పంచాంగాన్ని రూపొందిస్తారన్న సంగతి మనకు తెలుసు. 5 అంగాలు: తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం. ఇవే 5 అంగాలు. చంద్రుని నడకకు సంబంధించింది తిథి. వారంలోని ప్రతిరోజు.